ప్రియమైన దేవుని ప్రజలారా, మర్రివాని వలస గ్రామ నివాసులైన మీ అందరికీ మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి దేవుని మాటలు సువార్తను మీకు అందించుట నిమిత్తమై సుదీర్ఘమైన దూర ప్రాంతము నుంచి అనేక సేవకులముగా మీ మధ్యలోనికి రావటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. మరి కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. ఇక సమయమున మీ మధ్యకు వచ్చి మీకు ప్రకటిస్తున్నటువంటి శుభవార్త ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరలా అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. అవును ప్రియులరా, ఆయన రాజులకు రాజుగాను ప్రతి ప్రభువులకు ప్రభువుగాను మహామహిమతో యేసుక్రీస్తు వారు అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. మనం ఆలోచన చేస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఏ విధముగా ఆయన వచ్చి ఉన్నాడని ఆలోచన చేస్తే, సర్వ మానవాళి పాపములు పరిహరించుట కొరకై వదకు తేబడిన గొర్రె పిల్లవలేను దాసుని స్వరూపమును ధరించిన రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారము కొరకై ఆయన సిలువలో మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ప్రియులరా, ఈ విధముగా యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడ అనేది లోకములో జరిగి ఉన్నది. అయితే ప్రియులరా, ఆయన మరలా అతి త్వరగా మహామహిమతో ఆర్భాటముతోనూ దేవుని బోరతోనూ అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్న దినాలలో ఆయన శిష్యులు అడిగి ఉన్నారు, ప్రభు నీవు మరలా ఈ లోకంలోనికి ఎప్పుడు వస్తావు? నీ రాకడకు యొక్క యుగ సమాప్తికి సూచనలు ఏమిటని యేసుక్రీస్తు వారిని అడిగి ఉన్నారు. ఆ యొక్క సమయమున యేసుక్రీస్తు వారు స్పష్టముగా కొన్ని ఆనవాళ్లు తెలియజేసి ఉన్నారు.
నా యొక్క రాకడకు రాజ్యం మీదకి రాజ్యమును, జనము మీదకి జనమును లేచును. మీరు యుద్ధములు గుర్చి, యుద్ధ సమాచారము గుర్చి విందురు. అక్కడక్కడ కరువులను భూకంపములను సంభవించునని, భయోత్పాతమైన విషయాల గురించి వింటారు అని, మరి సమాధానం కోసము మనుషులందరూ వెదుగుచూ ఉంటారని యేసుక్రీస్తు వారు కొన్ని ఆనవాలు తెలియజేశారు. అవును ప్రియులారా, ఆయన చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి రాజ్యం మీదకి రాజ్యము అనగా భయంకరమైన యుద్ధాల గురించి మనం చూస్తూ ఉన్నాం. మరి గడిచిన దినాలుగా మరి ఇజ్రాయేల్ దేశం తన చుట్టూ ఉన్నటువంటి దేశాలపైన యుద్ధం చేస్తూ ఉన్నది. రష్యా ఉక్రెయిన్ యొక్క యుద్ధాల గురించి మనం వింటూ ఉన్నాం. ఇంకను అనేకమైనటువంటి దేశాల గురించి, దేశాల్లో జరిగేటువంటి భయంకరమైన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైన వ్యాధుల గురించి మనం వింటూ ఉన్నాం. గత మరి రెండు మూడు సంవత్సరాల క్రితము కరోనా వైరస్ మనం చూసాము. మరి ప్రపంచాన్ని ఈ కరోనా వైరస్ అతలాకుతలం చేసి ఉన్నది. మరి దానికి మరొక కొత్త వేరియంట్, మరొక వైరస్ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి సమాధానం అనేది లేదు. ప్రపంచ శాంతి క్షీణిస్తూ ఉన్నది. మరి దేశ సరిహద్దులలో సమాధానము లేదు, కుటుంబాలలో సమాధానము లేదు, ప్రజల మధ్య సమాధానము లేదు. మరి భయంకరమైన ప్రకృతి విపత్తులు మనం చూస్తూ ఉన్నాము. భయంకరమైన వరదలు మనం చూస్తూ ఉన్నాం. అనేక ప్రజలు వరదల బారిన పడి నిరాశ్రులైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. భయంకరమైనటువంటి ఉదంతాలు, భయంకరమైనటువంటి బలవన్ మరణాలు, ఈ విషయాలన్నిటి మధ్య మానవుడికి సమాధానము లేదు. అయితే ప్రియులారా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు గుర్తులుగాను, సూచనలుగాను, సంకేతాలుగాను మనకు కనబడుచున్నవి. అయితే ప్రియులారా, ప్రభువు యేసుక్రీస్తు వారు ఆయనను ఎంత ఎంతరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ తమ హృదయమునందు విశ్వసిస్తూ చేర్చుకుంటూ ఉన్నారు, వారు ఎట్టి కర్మపరులైన యేసుక్రీస్తునందు విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. మరి ప్రభునందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడుచున్న పాప క్షమాపణను అంగీకరించండి. ప్రియులారా, మరి యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు, మారు మనసు పొందండి అని చెప్పుచూ ఉన్నారు. కానీ ఆయన మీ మతమును కానీ, మీకు ప్రాంతాన్ని కానీ, మీకు కులాన్ని కానీ వీటిని ఏమిని కూడా మార్చుకోమని ఆయన చెప్పలేదు. ఆయన చెప్పింది మారు మనసు పొందమని చెప్పాడు.
పాప క్షమాపణ పొందండి అని చెప్పాడు, రక్షణ పొందమని చెప్పాడు. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు వారి చెంతకు రండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ విషయమై బాప్తిస్మును పొంది రక్షణ పొంది ఆయన బిడ్డలుగా మీరు తీర్చబడాలని, ఆయన రాజ్యానికి మీరు వారసులు కావాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం.